హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారి గురించి ఇంతవరకు ఎవరూ కూడా చెప్పని 9 రకాలైనటువంటి పచ్చి నిజాలను ఈ వీడియోలో చెప్పడం అనేది జరుగుతుందండి. కాబట్టి ధనుసు రాశి వారు పూర్తిగా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీ గురించి ఆ 9 నిజాలు ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోను మీరు పూర్తిగా వినగలుగుతారు. అందరిలోకెల్లా మేము నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి, మేము ముందు స్థాయిలో ఉండాలని చెప్పేసి, అలాగే వీరి ఆలోచన విధానాల్లో కూడా వీరి జీవితంలో కూడా అందరిలోకెల్లా కూడా మొట్టమొదటి స్థాయిలో ఉండాలని చెప్పేసి కోరుకునేటటువంటి వ్యక్తులు అన్నమాట. అయితే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారు. ఈ ధనుసు రాశి వ్యక్తులు కూడా చాలా చురుకైనటువంటి వారు. ఏదైనా సరే ఒక్కసారి చూడగానే గ్రహించగలుగుతారన్నమాట. కొత్త కొత్త విషయాలు కనిపెడుతూ ఉంటారన్నమాట. ఇక వీరిలో మొట్టమొదటి విషయం వచ్చేటప్పటికి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, కొత్త విషయాలు కనిపెట్టడం అంటే ఏదన్నా నలుగురిలో డిఫరెంట్గా అంటే శాస్త్ర విద్య అలాగే సాంకేతిక విద్య ఏదన్నా పరికరాలు కనిపెడుతూ ఉంటారన్నమాట. అలాగే ఏదన్నా ఎక్కువగా కనిపెట్టేటటువంటి విషయాల్లో ఎక్కువగా యాక్టివ్గా ఉంటారన్నమాట. అలాగే వీరిలో ఎక్కువ శాతం మంది కూడా మనకి వాహనాలు డ్రైవింగ్ చేయటం, అలాగే సొంతంగా బిజినెస్ చేసుకోవటం, ఇలా ఏంటంటే ఏదైనా కొత్తవి కనిపెట్టేటటువంటి ఇంట్రెస్ట్ అనేవి వీరిలో ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే వీరి దగ్గర తెలివితేటలు ఉంటాయన్నమాట. ఏదైనా సరే ఎదుటివారికి సాధ్యం కాదు, అసలు వామ్మో మా వల్ల కాదు అన్నటువంటి పనిని వీరు ఎంతో తేలికగా చేసి చూపిస్తారంటే ఆ పనిని అసలు అంత ఈజీ అన్నట్లుగా చేసేస్తారన్నమాట. అంత టాలెంట్ అనేది ఈ ధనుసు రాశి వారిలో ఉంటుంది. ఇది వీరిలో మొట్టమొదటిగా మనం చెప్పవలసినటువంటి లక్షణం అన్నమాట. అంటే వీరిలో ఉన్నటువంటి టాలెంట్, తెలివి, చురుకు అసలు అదంతా కూడా వేరండి. నిజంగా 12 రాసుల్లోకెల్లా వీరు చాలా తెలివి, వీరి చురుకుదనం అనేది ఎవ్వరికీ కూడా ఉండవని చెప్పుకోవచ్చు. అంత టాలెంటెడ్గా వీరు ఉంటారన్నమాట. ఇక నెంబర్ 2 వచ్చేటప్పటికి ఏంటంటే వీరు తొందరగా ప్రేమకు లొంగిపోతారు. ఇది వీరిలో ఉన్నటువంటి ఒక చిన్న మైనస్ పాయింట్ అనే చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఎవరైనా సరే కొంచెం ప్రేమగా పలకరించినా, కొంచెం ఏం చేసినా అంటే వారి వలన కొంచెం జీవితంలో వీరికి ఏదైనా నష్టాలు ఉన్నాయి, నష్టాలు పడ్డా మళ్ళీ కాస్త ఏముందిలే అని చెప్పేసి కాస్త ఆప్యాయతగా అనురాగంగా పలకరిస్తే ఏంటంటే వెంటనే పొంగిపోతారన్నమాట. అంటే గతంలో వారు చేసినటువంటి ఆ పాపాలన్నీ కూడా క్షమించగలిగేటటువంటి పెద్ద మనసు వీరిలో ఉంటుందన్నమాట. అయితే క్షమించగలిగినటువంటి వాళ్ళని క్షమించవచ్చు, కానీ ప్రతి ఒక్కరిని కూడా అదే దృష్టితో చూసుకుంటూ మనం వెళ్ళినట్లయితే చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందండి. కాబట్టి ఎందుకంటే మీ మనస్తత్వం మంచిది కాబట్టి అంటే చిన్నపిల్లల్లాగా వెంటనే కరిగిపోతారన్నమాట. కొవ్వొత్తిలాగా కరిగిపోయే మనస్తత్వం మీలో బాగా ఉంటుంది. కాబట్టి అంటే ఏదైనా సరే అప్పటికప్పుడు మనసులో పెట్టుకోకుండా ఏదైనా ఉంటే అప్పటికప్పుడు మొహాన అనేసి మళ్ళీ మామూలుగా ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. కాకపోతే చాలా వరకు కూడా జనం ఎలా ఉన్నారంటే అవసరానికి వాడుకొని అదే అంటారు కదా, అన్నం ఉన్నంతసేపు విస్తరి నిండా అన్ని రకాలు వడ్డించి ఉన్నంతసేపు విస్తరాకు అలాగే అన్నీ తిని అయిపోయిన తర్వాత ఏంటంటే అది ఎంగిలాకు అన్నమాట. జనాల మైండ్ సెట్ అనేది దాదాపుగా 90% అలాగే ఉంటుందండి. ఎవరైనా కొంతమంది 10% మంచివారు ఉంటే ఉండవచ్చు, కానీ ప్రతి ఒక్కరిని కూడా మనం అలా అంచనా వేయలేమన్నమాట. ఎందుకంటే జీవితంలో కష్టాలు నష్టాలు అనేవి ప్రతి ఒక్క మనిషికి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఏ మనిషినైనా సరే అంటే సాయం చేయగలిగే మనస్తత్వం ఉన్నప్పుడు ఏంటంటే ఎవరి కష్టం వారికే ఉంటుందిలే అర్థం చేసుకోగలిగినప్పుడు ఎవరూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాల్సిన ప్రయత్నాలు చేయలేరన్నమాట. అలా కాకుండా మేమే బ్రతకాలి, మేమే ఎదగాలి, మేమే గొప్పగా ఉండాలి, మేము తప్ప అందరూ కూడా ఇదైపోవాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు చూడండి. అలాంటి వారే సమాజంలో ఎక్కువ స్థాయిలో ఉంటున్నారు. కాబట్టి మీరేంటంటే కాస్త జనంతో జాగ్రత్తగా ఉండండి. అలా ఉండటం వలన మీ భవిష్యత్తుకు నష్టాలు అనేవి నష్టాల నుంచి కష్టాల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇది వీరిలో ఉన్నటువంటి రెండవ లక్షణంగా చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక మూడవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే వీరి కోపం అనేది చాలా తొందరగా వస్తుందండి. ముక్కు మీద కోపం, ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా అంటే వీరిలో మనం చిన్నప్పటి నుంచి కూడా మనం గమనించినట్లయితే చిన్నపిల్లలు కావచ్చు, లేదంటే పెద్దవాళ్ళు అవ్వవచ్చు, లేదా ఒక వయసు వచ్చి వృద్ధాప్యంలో ఉన్నవారైనా సరే వీరికి ఏంటంటే ముందు కోపం అనేది మాత్రం రెడీగా ఉంటుందన్నమాట. కోపం ఉండటంలో తప్పు లేదండి, ప్రతి మనిషికి కూడా కోపం అనేది ఉంటుంది. అయితే కోపం చూపించేటటువంటి సందర్భాలను బట్టి దాన్ని మనం వాడుకోగలిగినప్పుడు దానికి విలువ అనేది ఉంటుందన్నమాట. అలాగే కొంచెం రెచ్చిపోయేటటువంటి మనస్తత్వం కూడా వీరిలో ఉంటుందన్నమాట. అంటే ఏదైనా సరే కొంతమంది ఏంటంటే పనిగట్టుకొని మరీ రెచ్చగొడుతూ ఉంటారన్నమాట. అంటే పిచ్చివాళ్ళకు లాగా, అంటే పిచ్చివాళ్ళలాగా అరుస్తూ ఉంటారన్నమాట. ఒక రకమైనటువంటి ఆనందాన్ని పొందుతూ ఉంటారన్నమాట. ప్రతి ఒక్క మాటకి సమాధానం చెప్పుకుంటూ పోతే వారికి మనం తెలియకుండా విలువిచ్చినట్లు అవుతుందన్నమాట. కాబట్టి జీవితంలో అంటే మనం ఎంతమందిలో ఎన్నో రకాలు, ఇప్పుడు మన చుట్టూ మన బంధువుల్లోనే అవ్వచ్చు, లేదంటే మన స్నేహితులు అవ్వచ్చు, కొంతమంది మన ఇళ్లల్లో వ్యక్తులే అవ్వవచ్చు, కొంతమంది ఏంటంటే కావాలని రెచ్చగొడుతూ ఉంటారన్నమాట. ఒక విషయం గురించి పదే పదే అంటే దాని గురించి వాదించి వాదించి మనలో ఉన్నటువంటి సహనాన్ని తప్పించినప్పుడు ఏంటంటే తెలియకుండానే ఆటోమేటిక్గా అరుస్తూ ఉంటామన్నమాట. అంటే దాన్ని వారు రెచ్చగొట్టడం, మనం రెచ్చిపోవటం, దానికి సమాధానం చెప్పటం, ఇట్లా ఏంటంటే ఎదుటివారిని మనం తెలియకుండానే గౌరవిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క మాటకి ఎదుటివారు అన్నారు కదా అని చెప్పేసి మీరు సమాధానం చెప్పకండి. ఎందుకంటే సమాధానం చెప్పడం మొదలు పెడితే ఇక సమాధానాలు చెప్తూనే ఉండాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీరు గమనించండి, ఒక భార్యాభర్తలేమో కానీ మిగిలిన వారందరూ కూడా ఎక్కువ శాతం ఏంటంటే మనకు నెగిటివ్గానే మాట్లాడతారు. మీరు గమనించకండి. ఎవరండి అర్థం చేసుకుని మాట్లాడేవాళ్ళు ఈ రోజుల్లో ఎవరన్నా ఉన్నారా? ఒక్కరన్నా ఉన్నారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. అది తోబుట్టువులు కావచ్చు, లేదా బంధువులు అవ్వవచ్చు, లేదా స్నేహితులు అవ్వచ్చు. ఎవరూ కూడా మనం ఒక మంచి పని చేసినా కూడా దాని గురించి ఎవరూ కూడా చెప్పరు, మెచ్చుకోరన్నమాట. ఇంకా ఆ మంచిలో కూడా చెడు వెతికి ఏదో ఒక రకంగా మనసుకు బాధ కలిగేటట్లుగా మాట్లాడతారే కానీ ఒకరి దగ్గర నుంచి కూడా మనకు ఆ మంచి మాటలు, ఓదార్పు మాటలు అనేవి దొరకవు. మనిషి ఉన్నప్పుడు నిజంగా ఎవరూ గుర్తించరండి. మనిషి దూరమైన తర్వాత ఎన్నో రకాలుగా పొగుడుతూ ఉంటారు. కానీ ఏం ప్రయోజనం, అప్పుడు ఎవరికీ తెలియదు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే మనుషులు ఉన్నప్పుడే గుర్తించాలి. అలాగే ఈ ధనుసు రాశి వారికి ఏంటంటే చుట్టూ ఇలాంటి మనుషుల మధ్యలో కొంచెం ఎక్కువగా గడుపుతూ ఉండటం వలన ఏంటంటే వారు కావాలని రెచ్చగొట్టడం, వారి యొక్క అప్రవర్తనకి మీరు వెంటనే రియాక్ట్ అవ్వటం, కోపం తెచ్చుకోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేంటంటే మీ యొక్క ఆవేశాన్ని, కోపాన్ని అదుపులో పెట్టుకోండి. ప్రతి ఒక్కరికి కూడా మీరు సమాధానం చెప్పకండి. అలా చెప్తూ పోతే ఏంటంటే జీవితాంతం చెప్పుకుంటూనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి ఇది ఒక్కటి మీరు అదుపులో పెట్టుకోండి. ఎందుకంటే మీ మంచి మనస్తత్వం వలన మీకు బాధ వేసినా కూడా నిగ్రహించుకొని ఆ భగవంతుడి నామస్మరణ చేసుకోండి. మీరు ముఖ్యంగా పరమేశ్వరుడిని అంటే శివుడిని కనుక మీరు నమ్ముకున్నట్లయితే మీకు చాలా మంచి జరుగుతుందండి. సోమవారం పూట కాస్త శివాలయానికి వెళ్ళటం, శివుడికి కాస్తంత అభిషేకం చేసుకోవటం, మారేడు దళం మీద నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ చక్కగా దీపారాధన చేసుకోవటం, ఇలా ఇంట్లో కూడా కాస్త ఆ శివయ్య నామస్మరణ చేసుకుంటూ ఉండటం, ఓం నమశివాయ అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకోవటం, ఇలా మీరు కొంచెం శివారాధనకు దగ్గరగా ఉండటం వలన మీ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి చూసే వ్యక్తులు కూడా దూరమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలా చేయండి. ఇది మూడవది. ఇక నాలుగో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే మీరు వివాహ జీవితంలో కాస్తంత జాగ్రత్తగా ఉండాలన్నమాట. అంటే అలాగే మీకేంటంటే కొంచెం పరాయి స్త్రీల వలన కూడా ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. పరాయి స్త్రీలు అనేటప్పటికి ఏంటంటే ఈ ధనుసు రాశి వారికి దాదాపుగా కూడా కొంచెం చిన్న వయసులోనే వివాహాలు అనేవి జరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే వివాహం జరగగానే వారు పెద్దవారు అన్నీ తెలిసిన వారని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకూడదన్నమాట. వివాహం అనేది యవ్వన స్థితిలో జరుగుతుంది. యవ్వనంలో ఉన్నప్పుడు ఏంటంటే ప్రతి మనిషికి అన్నీ తెలియదు. వయసు మీద పడి ఒక్కొక్క సంవత్సరం గడిచే కొద్దీ అన్ని రకాలుగా అర్థమవుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు వీరిని ఏంటంటే కొంచెం పరాయి స్త్రీలు అంటే కొంచెం ఆకర్షించడము, మాట్లాడడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని మనం అలా అనుకోకూడదండి. మంచివారు కూడా ఉంటారు. కాకపోతే ఏ మనిషి ఎలాంటి వారు, వారి మాట తీరును బట్టి, వారి యొక్క ప్రవర్తనను బట్టి దాదాపుగా మనకు తెలిసిపోతూ ఉంటుందన్నమాట. అలా మీ దగ్గర అలా ఎవరన్నా మాట్లాడుతూ ఉంటే వారిని దూరం పెట్టేసేయండి. లేదంటే మాత్రం ఆ పరాయి స్త్రీల వలన మీ కుటుంబంలో సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఆ సమస్యల నుంచి మీరు దూరంగా ఉండాలి.
అంటే నిజానిజాలు అర్థం చేసుకుని ఏదైనా సరే చెడు ఎక్కువగా ఆకర్షిస్తుందండి. కాబట్టి అలాంటి చెడుకి ఎప్పుడూ కూడా ఆకర్షితులు అవ్వకూడదు. మనుషులు ఎప్పుడూ కూడా మంచి అనేది మనకు బాధ పెట్టినా కూడా, కష్టంగా ఉన్నప్పటికీ కూడా దాని యొక్క ఫలితం చివరికి చాలా తీయగా ఉంటుంది. అలాగే చేదు మొదట్లో తీయగా ఉన్నప్పుడు దాని యొక్క ఫలితం చివరికి చేదుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే మంచి చెడు ఇది ఒకటి మీరు గుర్తించండి. కాబట్టి కాస్త ఆడవారితో, పరాయి స్త్రీలతో ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తలు మీరు పాటించడం వలన మీకు వైవాహిక జీవితంలో కొంచెం భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు, సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఒకవేళ ఏదైనా వచ్చినా కూడా చేసినా కూడా మొండితనం అంటే మీరు ఎక్కువగా వాదించకుండా కాస్తంత భార్యాభర్తలు సంసారం అన్న తర్వాత సర్దుకుపోవాలండి. ఎందుకంటే సముద్రంనైనా ఈదవచ్చు కానీ సంసారాన్ని ఈదుట చాలా వరకు కూడా కష్టమన్నమాట. ఇలాంటివన్నీ కూడా రకరకాలు వస్తూ ఉంటాయి. కానీ ఇలాంటి వాటన్నిటికీ కూడా దూరం పెట్టేసి భార్యాభర్తలు ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరినొకరు గౌరవించుకోవాలి. భార్య భర్తను ప్రేమించాలి, గౌరవించాలి. అలాగే భర్త కూడా భార్యను అర్థం చేసుకోవాలి. మనకి భార్యను ఎంత బాగా చూసుకోగలిగితే మీకు అంత బాగా కలిసి వస్తుందండి. కాబట్టి మీరు నిదానంగా మీకు వయసు మీద పడే కొద్దీ ఇంకా మీ మధ్య ప్రేమానురాగాలు కూడా ఇంకా బాగా పెరుగుతాయి. కాబట్టి ఇది ఒక్కటి మీరు సరి చేసుకోగలిగితే మంచిది. ఎందుకంటే మీరు మంచివారు, చాలా వరకు కూడా ఆడవారిని గౌరవిస్తారు. కానీ ఎదుటివారు ఎలాంటి వారో తెలియదు. కాబట్టి అక్కడ కూడా మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇది నాలుగో పాయింట్. ఇక ఐదో పాయింట్ వచ్చేటప్పటికి వీరికి ఏంటంటే అబద్ధాలు అస్సలు ఇష్టపడరండి. దాదాపుగా కూడా వీరి జీవితంలో ఎప్పుడూ కూడా అబద్ధాలు ఆడరు. అలాగే ఎవరన్నా అబద్ధాలు మాట్లాడుతున్నారంటే అలాంటి వారిని పూర్తిగా దూరం పెట్టేస్తారనమాట. అంత నిజాయితీ కలిగి ఉంటారన్నమాట ఈ ధనుసు రాశి వ్యక్తులు. ఎందుకంటే వీరి జీవితంలో చిన్నతనం నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి కష్టాల మధ్య, సమస్యల మధ్య జీవించారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారు ఏంటి అని ఒక మనిషిని అంటే వారి యొక్క ప్రవర్తనను చూసి చదవగలిగినటువంటి టాలెంట్, శక్తి కూడా వీరిలో ఉంటాయన్నమాట. అలాగే కాబట్టి మీరు ఎన్నో రకాలుగా అప్ అండ్ డౌన్స్ చూసి ఉన్నారు. కాబట్టి వీరికి అబద్ధం వలన జరిగేటటువంటి నష్టాలు ఏంటి అనేవి వీరికి తెలుసు అన్నమాట. అబద్ధం ఎప్పుడూ కూడా ఏంటంటే మనకు ఎప్పుడూ కూడా చాలా వరకు కూడా సమస్యలు పెరగటానికి కారణమవుతుందన్నమాట. కాబట్టి మీరు అబద్ధాలు ఎవరినన్నా వీరి దగ్గర చెప్తున్నారు చేస్తున్నారు అన్నా కూడా వీరికి చాలా వరకు కూడా అర్థమైపోతుంది. ఒక్కసారి కనుక వీరికి అనుమానం వచ్చిందంటే వారు ఎంత ముఖ్యమైనటువంటి వ్యక్తులైనా సరే దూరం పెట్టేస్తారన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే నిజం అనేది నిప్పు లాంటిది. నిజాన్ని దాయటం అంటే అబద్ధం కొన్నాళ్ళు, అబద్ధంతో మనం కొన్నాళ్ళు వారిని ఇది చేయగలిగినప్పటికీ కూడా, ఆ పనిని పూర్తి చేయగలిగినప్పటికీ కూడా నిజం అనేది ఎప్పుడైనా నిప్పులా బయటకు వచ్చేస్తుందన్నమాట. కాబట్టి అలాంటి నిజాన్ని దాచిపెట్టడం చాలా వరకు కూడా ఎన్నాళ్ళో దాచలేరు. ఎప్పుడైనా సరే నిజమనేది బయటపడుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఈ ధనుసు రాశి వారి దగ్గర ఎవరైనా సరే అబద్ధాలు చెప్పాలని, అబద్ధాలు మాట్లాడాలని కానీ, వీరి చేత ఏదన్నా అబద్ధాలు పలికించాలని కానీ ఎవరు చూసినా కూడా వృధా ప్రయాస అన్నమాట. అంత కరెక్ట్గా ఈ ధనుసు రాశి వారు ఉంటారు. ఇది ఐదో పాయింట్. ఇక ఆరో పాయింట్ ఏంటంటే వీరిలో కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. మరి ఇన్ని మంచి లక్షణాలు ఉన్నప్పుడు మరి తొందరపాటు ఉండటం ఏంటండి అని చెప్పి సందేహం మీకు రావచ్చు. తొందరపాటు అనేది మంచి వాళ్ళలోనే ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందండి. వాళ్ళు ఎక్కువగా అంటే మంచివారు తడబడటం, కంగారు పడటం, తొందరపడటం ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే తెలివైనటువంటి వారు 100 రకాలుగా ఆలోచించేవారు ఏంటంటే ఎక్కడ ఎలా చేయాలి ఏంటి అనేది సమయస్ఫూర్తి ఉంటుందన్నమాట. అంటే వీరికి సమయస్ఫూర్తి లేదు అని కాదు, మీరు అంటే ఏదైనా సరే జనాలు ఫస్ట్ ఎదురుగా చూసింది వెంటనే నిజం నమ్మేసేటటువంటి వ్యక్తులు అన్నమాట. కాబట్టి కొంచెం తొందరపాటు అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు కొంచెం అది ఒక్కటి మార్చుకోగలిగితే మంచిదండి. ఎందుకంటే తొందరపాటు వలన మీ జీవితంలో మీరు కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులను పోగొట్టుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా పోగొట్టుకోవడం వలన మనకి ఏదైనా వస్తువు చేజారినా ఆ వస్తువు రూపంలో మళ్ళీ వేరే వస్తువును కొనుక్కోవచ్చు. కానీ తొందరపాటుతనం వలన మనం ఒక మనిషిని దూరం కనుక చేసుకున్నట్లయితే ఆ మనిషిని మళ్ళీ తిరిగి తీసుకురావడం అనేది చాలా కష్టమవుతుందన్నమాట. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఒక మనిషి గురించి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు, ఒక ఆలోచన చేసినప్పుడు ఏంటంటే అసలు కంటికి కనిపించేది చెవికి వినబడింది నిజమే అనుకోకుండా అసలు లోతులు పాతులు, ఎందుకంటే నిజం అనేది ఎప్పుడూ కూడా చాలా లేటుగా తెలుస్తూ ఉంటుందన్నమాట. అలా మీ జీవితంలో కొంతమందిని మీరు కోల్పోయారు. అలాంటి వారిని మీరు తిరిగి తీసుకురావాలన్న వారి మనసు కనుక విరిగిందంటే అది చాలా కష్టమవుతుంది. కాబట్టి ఏదైనా ఒక నిర్ణయం తీసుకొని ఒక మనిషి గురించి ఒక మాట మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించి మాట్లాడండి. తొందరపడి ఒక నిర్ణయాన్ని తీసుకోవద్దు. తొందరపడి ఎవరిని కూడా దూరం పెట్టవద్దు. తర్వాత మళ్ళీ బాధపడేది కూడా మీరేనన్నమాట. ఎందుకంటే తర్వాత ఎంత నిజాలు తెలిసినప్పటికీ కూడా దూరమైనటువంటి వ్యక్తులు దగ్గరకు రారు కదా. కాబట్టి ఇది జీవితం, మనకి ఆట కాదు. కాబట్టి కాస్త ఆలోచించి 1కి 4 సార్లు ఏ విషయమైనా కూడా తొందరపడవద్దు. పరిస్థితులు ఒకసారి కళ్ళకు కనిపించేలాగా ఉంటాయి, చెవులకు వినిపించేలాగా కూడా ఉంటాయి. కానీ నిజం అనేది వేరుగా ఉంటుందన్నమాట. మన కళ్ళే మనల్ని, మన చెవులే మనల్ని ఒకసారి మోసం చేస్తూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడండి. ఇది ఆరో పాయింట్ అన్నమాట. ఇక ఏడవ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీరు రాశిపరంగా కాస్త గురుబలాన్ని పెంచుకోగలిగితే చాలా మంచిదండి. అంటే మీ జాతకంలో గురుబలం అనేది కొంచెం పెంచుకోగలిగితే మీకు సమస్యలు అనేవి తగ్గే అవకాశం అనేది ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే, మీకే కాదండి, ఎవరికైనా సరే గురుబలం అనేది బాగా ఉన్నప్పుడు వారికి సమస్యల సంఖ్య అనేది తగ్గుతూ ఉంటుందన్నమాట. దానికోసం మీరు ఏంటంటే కాస్త గురువారం రోజున నుదుటిన కొంచెం పసుపులో కొంచెం నీటిని కలిపేసి నుదుటిన పెట్టుకోవడం, కాస్త పాలల్లో పసుపును వేసుకొని తాగటం. అరటిపళ్ళు పసుపు రంగులో ఉంటాయి కాబట్టి ఎవరికన్నా గుడి దగ్గర భక్తులకు పంచడం లేదా మామిడికాయలైనా పంచవచ్చు. పసుపు రంగు పుష్పాలతోటి గురువారం రోజున సాయిబాబాకైనా లేదా మీ ఇష్టదైవానికైనా చక్కగా పూజ చేసుకోవచ్చు, శివారాధన చేసుకోవచ్చు. ఇలాంటివి చేయటం వలన మీ జాతకం పరంగా మీకు గురుబలం అనేది పెరుగుతుందన్నమాట.
గురుబలం పెరగటం వలన మీకు సమస్యల సంఖ్య చాలా వరకు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి ఆచరించండి. గురువారం రోజున ఇలాంటి పరిహారాలు చేయటంలో గురుబలం అనేది అద్భుతంగా పెరుగుతుంది. అలాగే మీరెప్పుడూ కూడా ఎరుపు రంగు రుమాలు ఉంటుంది కదా, కర్చీఫ్ ఉంటుంది కదండి, ఆ ఎరుపు రంగు కర్చీఫ్ని ఎక్కువగా వాడుతూ ఉండండి. అది మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అలాగే మీకు ఏంటంటే ఎక్కువగా కలిసి వచ్చేటటువంటి రోజులు వచ్చేటప్పటికి మంగళవారం మీకు బాగా కలిసి వస్తుంది, గురువారం కూడా బాగా కలిసి వస్తుంది, అలాగే ఆదివారం కూడా బాగా కలిసి వచ్చేటటువంటి రోజులు. ఈ 3 రోజుల్లో మీరు ఏవైనా పనులు అనేవి మొదలు పెట్టుకోవచ్చు అన్నమాట. మీకు అదృష్ట సంఖ్యలు వచ్చేటప్పటికి 1, 9 అదృష్ట సంఖ్యలుగా బాగా కలిసి వస్తాయి. ఇక 8వ పాయింట్ ఏంటంటే ఈ ధనుసు రాశి వారికి ప్రేమ వివాహాలు అనేవి పెద్దగా కలిసి రావండి. కాబట్టి మీరు ప్రేమించిన వారిని ఏంటంటే మీరు చాలా వరకు కూడా సిన్సియర్గా ఉంటారు, వదులుకోరు వారిని. కాబట్టి మీరు ప్రేమించినప్పుడు ఎప్పుడైనా సరే మీరేంటంటే వివాహం చేసుకోవాలి అన్నప్పుడు పెద్దవాళ్ళను కూడా సంప్రదించి వారి కుటుంబం గురించి అంతా తెలుసుకొని మీరు ప్రేమ వివాహాలు చేసుకోవడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ప్రేమ వివాహాలు మీకు పెద్దగా కలిసి రావు అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి తొందరపడవద్దు ఏదైనా సరే, ఎందుకంటే నిండు నూరేళ్ళు కలిసి బ్రతకాల్సినటువంటి వ్యక్తులు కాబట్టి మనకి తొందరలో ఒకటి నిజం ఒకటి అబద్ధం కూడా ఆకర్షణగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు 1కి 4 సార్లు ఆలోచించుకొని మీ పెద్దలతో సంప్రదించి మీరు ప్రేమ వివాహాలు చేసుకోవడం వలన మీకు సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్త అనేది తీసుకోండి. ఇక 9వ పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే నమ్మిన వారి వలన మీరు మోసపోతూ ఉంటారండి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. బంధువులతో అవ్వచ్చు లేదా స్నేహితులతో అవ్వచ్చు, ఇట్లా తెలిసిన వాళ్ళతో కూడా ఏ విషయాన్ని కూడా లోతుపాతులు చెప్పుకోవడం ఇలాంటివి చేసుకోవచ్చు. డబ్బు పరంగా కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరికన్నా షూరిటీగా ఉండటం కానీ ఇలాంటివి చేయవద్దు. ఇక అవి మీ నెత్తి మీద పడే అవకాశం అనేది ఉంటుంది. ఆల్రెడీ మీరు మీకు తెలిసిన వ్యక్తుల వలన అది స్నేహితుల రూపంలో కానివ్వండి, బంధువుల రూపంలో కానివ్వండి, మోసపోయి కూడా ఉంటారనమాట. కాబట్టి డబ్బు విషయంలో అవ్వచ్చు, పర్సనల్ వ్యక్తిగత విషయాలు అవ్వచ్చు, ఏవి కూడా ఎవరికి చెప్పవద్దు.
ఇంట్లో ఏదైనా ఉంటే ఇంట్లో కుటుంబంలో వాళ్లకు చెప్పుకోండి. భార్యకి భర్తకి ఇట్లా మీరు చెప్పుకోండి, లేదా తల్లిదండ్రులకు చెప్పుకోండి. అంతేగాని దైవానికి చెప్పుకోండి. అంతేగాని బయట వాళ్ళు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా వారితో అన్ని విషయాలు చెప్పుకోవద్దు. చెప్తే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. అలాగే మీరు డబ్బు పరంగా కూడా ఆర్థిక సమస్యలు మీకు గతంతో పోల్చుకుంటే పర్వాలేదండి. మీరు నిలదొక్కుంటారు కూడా. అప్పులేమన్నా ఉన్నా కూడా తీరిపోతాయి. ఆర్థికంగా మీకు కలిసి వచ్చే సమయం. ఈ ధనుసు రాశి వారిది అదృష్టి రాశండి. కాబట్టి మీరు జీవితంలో ఊహించిన స్థాయికి ఎదుగుతారన్నమాట. మీరు కష్టాన్ని నమ్ముకోండి, నీతి నిజాయితీని నమ్ముకోండి, మీకు తిరుగు అనేదే ఉండదు. మీరు ఖచ్చితంగా అన్ని విషయాల్లో కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉంటారు. ఎందుకంటే మీ యొక్క నీతి నిజాయితీ పట్టుదల ఇలా కష్టం మిమ్మల్ని గట్టిగా ఒక స్థాయిలో నిలబడతాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా 9 సూత్రాలు అనేవి మీకు వర్తిస్తాయన్నమాట. ఆర్థిక సమస్యలు తగ్గుతాయి, అలాగే అప్పులు కూడా తీరిపోతాయి, ఆర్థికంగా బలపడతారు. వివాహం కాని వారికి కూడా త్వరలోనే వివాహం జరుగుతుంది. ఉద్యోగాల కోసం ఎదురు చూసే వారికి కూడా తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. రానున్న ధనం కూడా చేతికి అందుతుందన్నమాట. గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి కూడా తప్పకుండా ఉద్యోగ అవకాశాలు అయితే వస్తూ ఉంటాయి. అలాగే వివాహం కాని వారు కొంతమంది ఉంటే కొంచెం దోషాలు అనేవి ఉన్నాయి. కాస్త మీరు దోష నివారణ చేయించుకుంటే మీకు తొందరగా వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి చక్కగా సంతాన యోగం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. మీకు అన్ని రకాలుగా కూడా మనశ్శాంతిగా ఉంటుందన్నమాట. ఈ 9 సూత్రాలు మీరు తప్పకుండా పాటించండి. ఈ 9 చెప్పినట్లుగా ఈ 9 విషయాల్లో జాగ్రత్తలు అనేవి పడండి. కాబట్టి ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి వినేటటువంటి ప్రయత్నం చేయండి. అలా చేయటం వలన ఈ వీడియో అనేది 100కు 100% ఉపయోగపడుతుంది. నిజంగా అదృష్టం ఉంటేనే ఈ ధనుసు రాశి వారికంట ఈ వీడియో పడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. అలాగే మన ఛానల్లో మొదటిసారి ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.